పట్టాబి ఆల్రెడీ కొత్త టికెట్ ఇచ్చేసాను సార్ కానీ ఆ టికెట్ వెనకాల వెనక ముందు నేను చూసుకుంటాను గాయత్రి మన ఇంటి అడ్రస్ కొంచెం ఈ అమ్మాయి మన ఆర్టీసీ డ్రైవర్ గోవిందరావు అమ్మాయి వాట్ మన మన గోవిందరావు అంకుల్ కూతురా చూసావా గణేష్ పూర్వం ప్రేమలేఖలో పావురాల ద్వారా పంపించేవారు తర్వాత పోస్ట్ ద్వారా తర్వాత ఫోన్ లోను ప్రస్తుతం ఇంటర్నెట్ ద్వారా కూడా పంపిస్తున్నారు ఈ అందాల రాసి మన ఆర్టీసీ బిడ్డ కదా అందుకని టికెట్ లేఖలు పంపిస్తుంది థ్యాంక్ యూ మీరు లవ్లో పడిపోయారు ఆర్టీసీ మళ్ళీ లాస్ట్ లో పడిపోతుంది డోంట్ వరీ పెళ్లి అయిపోగానే రికవరీ చేసేద్దాం నువ్వు అర్జెంట్ గా బస్ తీసుకుని మా ఇంటికి వచ్చాయి స్థాంబులు తీసుకోవడానికి వెళ్ళాలి అలాగే నేను మరి నమస్కారం సార్ చందాలడుకోవడానికి మీరు పెద్దవారు మీరు నాకు నమస్కారం చేయకూడదు ఎవరా వీళ్ళు మా స్కాడ్ ఇన్స్పెక్టర్ గారు నాన్న ఏంటి సార్ ఎలా వచ్చారు లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం రండి సార్ రండి ఇలా కూర్చోండి సార్ అయ్యో లేవండి సార్ సారీ కూర్చోండి చెప్పండి సార్ పెళ్లి సంబంధం మాట్లాడదామని పెళ్లి సంబంధం ఎవరికి సార్ మీ రెండో అమ్మాయి గాయత్రి గురించి మా గాయత్రిక మీ అబ్బాయికి చేసుకుంటారా సార్ అబ్బాయా నాకు అబ్బాయి ఏంటి నేనే పెళ్లి కానీ ఒబాయిని ఎప్పటిదాకా పెళ్లి కాకపోవడం ఏంటి ఏమన్నా ప్రాబ్లమా నో ప్రాబ్లం నచ్చిన అమ్మాయి దొరక ఇప్పుడు దాకా వెయిట్ చేసాం నీ గాయత్రి ఇప్పుడు నాకు బాగా నచ్చేసింది మా గాయత్రితో రెండు నెలలుగా మీ అమ్మాయి మా బాసు ప్రేమించేసుకుంటున్నారు నా మనవరాలు ఇతన్ని ప్రేమించిందా మీరు నమ్మటం కదూ చాలా రోజులు నేను నమ్మల కానీ బస్ టికెట్ల వెనక లవ్ లెటర్ చూశాక కన్ఫర్మ్ చేసేసుకున్నా గుడ్ గాయత్రికి నేనంటే ప్రాణం మా ఇద్దరి మధ్య ఇరవై ఏళ్ళు తేడా ఉన్నా కూడా పెళ్ళికి పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు గాయత్రి గాయత్రి ఇలా రా ఇలా రా ైడియర్ గాయత్రి వచ్చేసా నీకోసమే సకుటుంబ సపరివార సమేతంగా వచ్చేసానికి అమ్మాయిగా అడుగుతావే ఈ ప్రేమిస్తావటగా నేను చెప్పు గాయత్రి ఎవరికి భయపడవద్దు ఈ క్రాంతి నీకు తోడుగా ఉన్నంత వరకు నిన్నెవ్వరు ఏమీ చేయలేరు నీ మనసులో నా మీద ఉన్న ప్రేమను ధైర్యంగా చెప్పు చెప్పు తెగిపోద్ది నీ మీద నాకు ప్రేమ ఏంటి అదేంటి గాయత్రి ఇంత పెద్ద స్పెషల్ ఎఫెక్ట్ ఇచ్చావు మన ఇద్దరం ప్రేమించుకున్నాగా నీకేమైనా పిచ్చెక్కిందా మనం ప్రేమించుకోవడం ఏంటి కళ్ళు రారిపోతాయి మీ బాయ్ ఫ్రెండ్ ని డ్రీమ్ బాయ్ పట్టుకొని వీడు నాకు డ్రీమ్ బాయ్ ఏంటి డ్రీమ్ బాయ్ కాకపోతే ప్రేమించుకున్నారా పెళ్లి చేసుకున్నారా కలిసి ఉన్నారా అని టికెట్ల మీద ఎందుకు రాసిచ్చావు ఇవి నేను రాసా అసలు ఇది నా రైటింగే కాదు నేను అప్పుడే అనుకున్నా అప్పుడే అనుకుంటే ఇప్పుడు రా చెప్పడం గాయత్రి ఈ నువ్వు ఇచ్చింది అయ్యి ఉండొచ్చు కానీ అవి రాసింది మాత్రం నేను కాదు